అందరికీ శుభోదయం. హాయ్ చిల్డ్రన్, శుభోదయం చిల్డ్రన్. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ షో ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా మన చుట్టూ ఉన్న జంతువులు, పక్షులు వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? పిల్లలు, ఇప్పుడు మనకు జంతువులు ఏమేమి ఉన్నాయి పిల్లలు చెప్పండి. చెప్పమా, ఏమేమి ఉన్నాయి తెచ్చుక? ఉండు ఉండు. జంతువులు ఏమేమి ఉన్నాయి? ఆవు, గాడిద, పంది, తర్వాత ఎనుము. చెప్పండి మా, అవునా కాదా? ఏమేమి ఉన్నాయి నానా? సింహము జంతువే, పులి జంతువే, నక్క జంతువే, ఎలుగుబంటి జంతువే, ఆవు జంతువే, మేక జంతువే, అవునా కాదా? ఇవన్నీ జంతువులు. కొన్ని అయితే మన ఇంటి దగ్గర ఉంటాయి, ఇంకొన్ని అడవుల్లో ఉంటాయి కదా, క్రూర మృగాలు, అవునా కాదా పిల్లలు? అడవిలో లయను, ఇప్పుడు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు కొన్ని పక్షుల పేర్లు చెప్పండి మీరు. మీ దగ్గర ఏముంది పక్షి? ఏదది? అది నాన్న జంతువు, అది ఏమిది? నక్క. ఎక్కడ ఉంటుంది ఇది? Very good. ఇదేం నాన్న, ఇదేమిది? Very good. ఇది ఎక్కడ ఉంటుంది? జూ పార్క్ లో కూడా ఉంటుందా? Very good. ఇదేం రా, ఇదేమిది? Very good. ఈ పిల్లి ఎక్కడ ఉంటుంది పిల్లలు? ఇది ఏం తాగుతుంది? Very good, పాలు తాగుతుంది కదా. పిల్లి ఏ విధంగా అరుస్తుంది ఇప్పుడు? ఓకేనా? ఇప్పుడు నీ దగ్గర చూపించినాను ఏమది? ఏదో నక్క నాకు కనిపించలేదే. వా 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 వా, నక్క ఇది ఎక్కడ ఉంటుంది? ఉంటుందా? నీ దగ్గర లేదా? ఏదమ్మా తెచ్చుకా, నీ దగ్గర చూపించి ఏమది? ఫాక్సా? హార్స్, గుర్రం ఉందా నీ దగ్గర? Very good, very. ఆ గుర్రం ఎక్కడ ఉంటుంది పిల్లలు? జూ పార్క్ లో కూడా ఉంటాయి అడవులు. ఓకేనా? చూశారు కదా హార్స్ గుర్రంని ఫాస్ట్గా పరిగెత్తుంది. యోగేశ్వర్, నీ దగ్గర ఏముంది నాన్న? ఏనుగా? Very good. ఏనుగు ఎక్కడ ఉంటుంది? అడవిలో ఉంటుంది, జూ పార్క్ లో ఉంటుందా? వెరీ ఇప్పుడు ఆవు ఏ విధంగా అరుస్తుంది నాన్న? ఏ విధంగా అరుస్తుంది ఆవు? అంబా అంబా నడుస్తుంది. అలాగే కుక్క ఏ విధంగా అరుస్తుంది? ఓకేనా? కుక్క అరుస్తుంది. తర్వాత కోడి. ఇప్పుడు ఇవన్నీ జంతువులు కదా, పక్షులు ఉన్నాయి కదా, పక్షుల పేర్లు చెప్పాలన్నమాట. శశాంకు, పక్షులంటే ఏమి? ఆకాశంలో వెళ్ళేవి, ఎగురుతూ వెళ్తాయి పైన ఆకాశంలో. ఏవే పోతాయి? ఏవే పోతాయి నాన్న? ఏవే పోతాయి? కాకులు, రామచిలుకలు, కొంగలు, ఏమ్మా తెచ్చుక, ఇంకా పిచ్చుకలు, గోరింకలు, కోయిలలు, ఆ, ఆ, ఏ- ఇవన్నీ పక్షులు అన్నమాట. పక్షులు ఇప్పుడు కాకి ఎట్లా వస్తుంది దీక్ష? కాకి ఎట్లా వస్తుంది? కావు కావు ఎట్లా? అంతేనా? ఇప్పుడు పక్షులు అవి ఏం ఆహారం తింటాయి పిల్లలు? ఏం ఆహారం తింటాయి పక్షులు? టెంకాయలు. ఇంకా గింజలు తినవా? ఇంకా అన్నం తినవా? మీ ఇంటి దగ్గరికి ఎప్పుడైనా కాకు వస్తే అన్నం వేస్తే తింటుందా? తిందా? గింజలు తింటాయి కదా. ఇంకా ఓకే, ఇవన్నీ బాగున్నాయి పిల్లలు. ఇప్పుడు కుక్క ఎట్లా వెళ్తుంది నీకేమైనా తెలుసు? ఎట్లా నడుస్తుంది చూపించినానా? చూడండి కుక్క ఎట్లా పో పో, ఆ, వెళ్ళు వెళ్ళు. కుక్క చూడండి పోయేది. Very good. కాకి ఎట్లా పోతుంది ఎవరైనా ఒకరు చెప్పగలరా? Very good. ఆ విధంగా అంటే మీరు ఇప్పుడు పైన ఆకాశంలో పోవడానికి ప్రయత్నం చేయొద్దండి. ఓకే, అలాగే ఇప్పుడు ఇవన్నీ కూడా పిల్లలు, ఇప్పుడు జంతువులకి ఆ, మనము జంతువులు ఏ విధంగా సంరక్షిస్తాము? ఎండలో అవి ఎక్కడుంటాయి చెప్పండి? ఎక్కడుంటాయి? ఎక్కడుంటాయి? కాదు బంగారు. ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఆవుని ఎక్కడ కట్టేస్తారు మీరు? వానకి ఎండకి తడకుండా ఎక్కడ కట్టేస్తారు? ఎక్కడ కట్టేస్తారు? నీడలో కట్టేస్తారా? వ- వర్షం వచ్చినప్పుడు మీరు ఆవుల్ని తీసుకుపోయి ఎక్కడ ఎక్కడ పెడతారు వాటిని? ఇంట్లో. ఇంట్లో ఎక్కడుంది? ఆ, ఇంటి దగ్గర మీ ఇంటి లోపల తోడుకుంటారా? బయట వరండాలో పెడతారా వాటిని? వరండాలో పెడతారు. ఎందుకంటే వాటికి ఎండ వాన ఎండ వాన తగలకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటామా లేదా? వాటికి ఆ కసు వేస్తామా లేదా? మనము వాటికి నీళ్లు పెడతామా లేదా? మనము పెడతామా? ఇప్పుడు ఆవు ఏమిస్తుంది? ఏమిస్తుంది? ఆవు పాలిస్తుందా? Very good. ఆ పాలు మనం తాగుతున్నాం కదా, ఆ పాల వల్ల మనము పెరుగు చేసుకుంటున్నాము, ఆ, మజ్జిగ చేసుకుంటున్నాము, నెయ్యి చేసుకుంటున్నాము, పాయసం చేసుకొని పాలు దాంట్లో పోసుకొని తాగుతున్నామా లేదా? పాలల్లో కొబ్బరి, ఆ, ఏ, పాలల్లో కొబ్బరి పాలు తాగుతాము. ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ ఉపయోగాలు ఉన్నాయి లేదా? పాలు జంతువుల వల్లే కదా, జంతువే కదా, ఆవైనా కూడా పాలు ఇస్తా ఉందా లేదా? ఇస్తా ఉందా నాన్న? ఇప్పుడు కుక్కలు మన ఇంటి దగ్గర ఎందుకు పెట్టుకుంటున్నాము కుక్కల్ని? దొంగలు ఎవరైనా వస్తే మన ఇంట్లో ఏదైనా వస్తువులు దొంగలించిపోతారని కుక్కలు ఉంటే ఎవరైనా దొంగలు వస్తే బౌ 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 అని వాళ్ళు అది కుక్క గమనిస్తుంది, ఆ, అరుచుకుంటా పోతుంది, దొంగలు పడుతుంది. అప్పుడు మన ఇంటి దగ్గర ఎవరు దొంగలు రారు కదా కుక్క ఉంటే. ఇప్పుడు పిల్లి ఆ, ఆ?
అలాగే ఇప్పుడు కోతులు, ఈ కోతుంది, ఈ కోతులు ఎక్కడుంటాయి ఎక్కువగా? అడవుల్లో ఉంటాయి, అడవుల్లో ఉంటాయి. ఆ ఉంటాయి, జూ పార్క్లో ఉంటాయి లేదా కోతులు? ఈ కోతులు ఒక్కోసారి ఎక్కువగా మన ఊర్లోకి వచ్చేస్తూ ఉంటాయి. ఇవి మన మీదకి దాడి చేస్తూ ఉంటాయి. మన మాట్లాడకూడదు బంగారు, మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. అవి టెంకాయ చిప్పలు తినేస్తూ ఉంటాయి. మనం ఎత్తుకోపోతూ ఉంటాయి. ఏమైనా వస్తువులు ఎత్తుకోపోతే ఈ కోతి వచ్చి లబుక్కొని వచ్చి పట్టుకొని వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇవి ఇదేమిది? ఎలుగుబంటి. ఈ ఎలుగుబంటి ఎక్కువ నల్లగా ఉంటాయి, బ్రౌన్ కలర్. అవును, మీ దగ్గర కూడా ఉంది, బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఇవి జూ పార్కుల్లో అడవుల్లో ఉంటాయి. ఇవి గోరులతో అడవుల్లో మనం ఒంటరిగా పోయిన అడవిలో ఒంటరిగా వెళితే ఆ గోరులతో నక్కేస్తాయి, మన మీద దాడి చేస్తాయి. ఎగిరి మన మీద వచ్చి జంప్ చేసి మనం పట్టుకునేస్తాయి. అవునా కాదా? అవునా కాదా? తర్వాత ఈ కుందేళ్ళు ఎక్కడుంటాయి? ఈ కుందేళ్ళు ఎక్కడుంటాయి? ఈ జూ పార్క్లో ఉంటాయి. మన ఇంటి దగ్గర మనం సాకుతాం వీటిని, పిల్లల్ని తెచ్చి. వీడి ఇదేం తింటుంది నాన్న? ఎక్కువ దుంపలు, తర్వాత ఆకుకూరలు, చిన్న చిన్నవి మనం కట్ చేసేస్తే ఆ చెరుకు ముక్కలు, అలాగే అన్నము అవన్నీ తింటుంది అనమాట. ఇది ఎక్కువగా ఇది ఈ దుంపలు తింటుంది అనమాట. ఇది మన ఇంటి దగ్గర మనం సాకుతామా లేదా పిల్లలు? ఇది వచ్చి జిరాఫీ అన్నమాట. ఈ జిరాఫీ ఎక్కువ జూ పార్కుల్లో ఉంటాయి, తర్వాత అడవుల్లో ఉంటాయి. ఇది చాలా దాని గొంతు పొడుగ్గా ఉంటుంది. ఇది దూరంగా ఉండే మాన్ని ఇట్లు వంగి దాని గొంతుతో అలాగా పెరుక్కొని తినేస్తుంది అన్నమాట. ఈ జిరాఫీ చారలు చారలుగా ఉంటుంది అన్నమాట. బాడీ అంతా చారలు చారలు చారలుగా ఉంటుంది. ఇది జిరాఫీ అన్నమాట. ఈ జిరాఫీని మీరు ఎప్పుడైనా చూసారా పిల్లలు? చూసారా? Very good. అలాగే ఇది కుందేలు అన్నమాట. ఈ కుందేలు చాలా స్లోగా నడుస్తుంది, చాలా స్లో నడవడం. కుందేలు ఎక్కువ బావిల్లో ఉంటాయి, నీళ్ళల్లో ఉంటాయి, నదుల్లో ఉంటాయి, సముద్రాల్లో ఉంటాయి, కుంటల్లో ఉంటాయి, చెరువుల్లో ఉంటాయి అన్నమాట. ఓకేనా? చూసా తాబేలు ఇది. ఓకేనా పిల్లలు? నేను తప్పు చెప్పాను పిల్లలు. ఇదేమిది? ఆ తాబేలు. నేను మీరు చెప్తారో లేదో అని చెప్పి నేను తప్పు చెప్పాను అనమాట. మీరు చెప్పలేదు కదా? అవునా కాదా? మీరు చెప్పారా? నేను చెప్పేటప్పుడు చెప్పానా లేదా? మీరు ఎవరు చెప్పలేదు, అందుకే మళ్ళీ నేనే చెప్ప. ఇదేమంటారు దీన్ని? ఎక్కడ ఉంటుంది ఇది? ఎక్కడ ఉంటుంది? అడవుల్లో ఉంటుంది, కుంటల్లో, నీళ్ళ కుంటల్లో ఉంటుంది, చెరువుల్లో ఉంటుంది, బావిల్లో ఉంటుంది, పెద్ద పెద్ద కొండల కింద, రాళ్ళ కింద ఉంటుంది ఇది. ఇది మెల్లిగా నడుస్తుంది అన్నమాట, స్లోగా నడుస్తుంది. దీనికి ఒక పెద్ద బొక్కు ఉంటుంది పై. మనం మాట్లాడకూడదు బంగారు, చూడాలి చూడాలి. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా ఇప్పుడు ఈ పాము చూడండి, ఇదేమిది? ఈ పాములు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి? చెట్లలో ఉంటాయి. మన ఇండ్ల దగ్గరికి పెద్ద పెద్దవి అవి ఉంటాయి అన్నమాట. బొరుగులు బొరుగుల్లోకి వచ్చేసి ఉంటాయి అవి. మనం ఒంటరిగా చెరువుల దగ్గర ఉంటాయి. పాములు అంటారు అంటే పెద్ద పాములు అంటారు. అప్పుడు మనం అందుకే మనము శుభ్రంగా పెట్టుకోవాలి పరిసరాలు.
పాముంది.
సరే, కాబట్టి పిల్లలు ఇప్పుడు మీరు జంతువులు ఎక్కడ ఉంటాయి, పక్షులు ఎక్కడ ఉంటాయి తెలుసుకున్నారా పిల్లలు? వాటి అరుపులు అవి ఏ విధంగా నడుస్తాయి. అసలు ఈ తాబేలు అయితే చూడండి, ఈ తాబేలు చాలా స్లోగా నడుస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా నడుస్తుంది, చాలా స్లో ఇది తాబేలు నడవడం. ఓకేనా? కాబట్టి మీరందరూ కూడా వాటిని ప్రేమగా ఆప్యాయంగా ఏదైనా కట్టితో కొట్టడము జంతువుల్ని, ఆ పక్షులు ఏదైనా కాకొస్తే రాయి తీసిరేయడము ఇలాంటివి మనం చేయకూడదు. వాటికి కూడా దెబ్బలు తగులుతాయి, దానికి కూడా రక్తం వస్తుంది. జంతువుల మీద మనం ప్రేమతో, పక్షుల మీద మనం ప్రేమతో, ఇప్పుడు ఇంతసేపు కథలో చెప్పినట్లుగా మనము జాలి, దయ, ప్రేమ, కరుణ అనేవి చూపించాలా వద్దా? వాటికి ఏదైనా జంతువులు వస్తే ఉండు ఉండు, అన్నం వేయాలి. అవి కుక్కలు వచ్చి అంటే పిచ్చి కుక్కల దగ్గర మనం వెళ్ళ వెళ్తూ వెళ్తూ వెళ్ళ ఓకేనా? కాబట్టి ఏదైనా కాకులు వస్తే కొద్దిగా అన్నము మన దగ్గరికి వచ్చి అది అరుస్తా అంటే కొంచెం అన్నం వేయాలి. ఆ మిగిలిన గింజలు అవి ఏమైనా ఉంటే, ఓకేనా పిల్లలు? కాబట్టి మీరు తేడాలు తెలుసుకున్నారా లేదా? Very good, very good.